అమ్మవారు శివుణ్ణి చూడగానే ఆయన దగ్గరకు ఆత్రంగా ఎందుకు వెళ్లారు? సాధకుడు కుండలినీ శక్తిని సహస్రారంలోకి తీసుకెళ్లి అక్కడే ఉంచే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. గత భాగంలో శ్రీ లలితా సహస్రనామంలోని సమయాచార తత్పరా అనే నామం గురించి చెప్పుకున్నాం కదా. ఇక ఈ భాగంలో సమయాచార తత్పర అనే నామానికున్న మరో అర్థం, అలాగే కుండలిని శక్తి ప్రస్థాన క్రమంలో సాధకుడు చేయు ఉపచారాల గురించి మాట్లాడుకుందాము. మూలాధార చక్రం. సాధారణముగా ఎవరిలోనైనా కుండలిని శక్తి మూలాధార చక్రం వద్ద 3.5 చుట్లు చుట్టుకుని నిద్రాణ స్థితిలో సుషుమ్న నాడి క్రింద భాగాన ఉంటుంది. ఈ విషయాన్నే 99వ నామమైన మూలాధారైక నిలయ అనే నామం ప్రస్తావిస్తోంది. కుండలిని శక్తి జాగృతమయ్యి మూలాధారం నుండి బయలుదేరి స్వాధిష్టాన చక్రం దాటి మణిపూర చక్రం చేరుతుంది. మణిపూర చక్రం. కుండలిని శక్తి మణిపూర చక్రం చేరగానే సాధకుడు పాద్యంతో అంటే అమ్మవారి కాళ్ళు కడిగి అర్చిస్తాడు. ఆ తర్వాత అమ్మవారిని అలంకరిస్తాడు. పాద్యం సమర్పించడం అంటే కుండలిని జాగరణకు సూచకం. అలంకారం ఆమెని శుద్ధి చేసి పై చక్రాల వైపు ప్రయాణానికి సిద్ధం చేయడాన్ని సూచిస్తుంది. సాధకుడి ఉపచారాలు మణిపూర చక్రం నుంచే ప్రారంభం అవడంతో మూలాధార మరియు స్వాధిష్టాన చక్రాలను అంధకార బంధురాలు అని పిలుస్తారు. మణిపుర చక్రంలో సాధకుడు వేడిని, శక్తిని అనుభవిస్తాడు. క్రమంగా కోరికలను విడిచిపెడతాడు. కొన్ని సిద్ధులు కూడా లభిస్తాయి. అయితే వాటిని విడిచిపెట్టి కుండలినీ శక్తిని పై చక్రాలకు పంపే ప్రయత్నం చేస్తాడు. అనాహత చక్రం. కుండలిని శక్తి అనాహత చక్రం చేరేసరికి సాధకుడు భోజ్యం మరియు తాంబూల ఉపచారాలను సమర్పిస్తాడు. సాధకుడు మానసిక పరిపక్వతను సాధించి అహాన్ని విడిచిపెడతాడు. తన సాధనను మరింతగా వృద్ధి చేస్తాడు.
విశుద్ధి చక్రం. కుండలినీ శక్తి విశుద్ధి చక్రాన్ని చేరగానే సాధకుడు చంద్ర కళతో సమానమైన కాంతులతో వెలుగుతున్న మణులతో పూజిస్తాడు. సాధకుడు ఇక్కడ ఉన్నత చైతన్యాన్ని, మానసిక ప్రశాంతతను మరియు దివ్య ఆనందానుభవానికి లోనవుతాడు. ఆజ్ఞాచక్రం. కుండలినీ శక్తి ఆజ్ఞాచక్రాన్ని చేరినప్పుడు సాధకుడు నీరాజనం సమర్పిస్తాడు. కుండలినీ శక్తి ఆజ్ఞాచక్రాన్ని చేరుకున్నప్పుడు సాధకుడు స్పష్టత, అంతర్దృష్టి మరియు ఊహాశక్తిని పొందుతాడు. నీరాజనం అంతర్గత దృష్టి యొక్క ప్రకాశాన్ని మేల్కొల్పడాన్ని సూచిస్తుంది. sahasrara చక్రం. కుండలినీ శక్తి sahasrara చక్రం చేరి శివునితో ఐక్యం పొందినప్పుడు అక్కడున్న అమృతం సాధకుడి నాడీమండలాన్ని తడుపుతుంది. ఈ అనుభూతి అనిర్వచనీయమవుతుంది. సాధకుడు సగుణ బ్రహ్మం నుండి బయల్దేరి నిరాకార నిర్గుణ బ్రహ్మాన్ని పొందుతాడు. అంటే విశ్వానికి తనకి మధ్య తేడా లేని స్థితికి చేరతాడు. ఆ తర్వాత శివశక్తులు ఎవరికీ కనపడకుండా ఉండునట్లు ఒక తెర కడతాడు. తెర అంటే మన మేధస్సు గ్రహించలేని చైతన్యమని అర్థం, నిరాకార బ్రహ్మమని అర్థం. కుండలిని తిరుగు ప్రయాణం. సాధకుడు వేరొక గదిలో వేచి ఉండి కుండలినీ శక్తి sahasrara చక్రం నుండి మూలాధార చక్రం వరకు సాగించే తిరుగు ప్రయాణాన్ని గమనిస్తూ ఉంటాడు. ఈ తిరుగు ప్రయాణంలో తిరస్కరణీ శక్తి చురుకుగా పనిచేసి కుండలినిని మూలాధారం వైపుకు ప్రేరేపిస్తుంది. ఇలా వేచి ఉండడంలో కొంత సమయం పడుతుంది కాబట్టి ఇట్టి ఆచారాన్ని సమయాచారం అని పిలుస్తారు. ఇట్టి ఆచారమందు ఆసక్తి కలది కాబట్టి అమ్మవారిని సమయాచార తత్పరా అని పిలుస్తారు. సాధకుడు sahasrara చక్రాన్ని చేరి శివశక్తుల ఏకత్వాన్ని పొందడమే మోక్షం, అంటే జన్మరాహిత్యం పొందడం అని అర్థం. అయితే ఈ ప్రక్రియ జరిగేటప్పుడు సాధకుడు శరీరంలోనే ఉంటాడు కాబట్టి శరీర ధర్మాన్ని అనుసరించాలి. ఒకవేళ కుండలినీ శక్తి sahasrara చక్రంలోనే ఎక్కువ కాలం ఉండిపోతే సాధకుడి శరీరంలో శక్తి యొక్క అసమతుల్యత ఏర్పడుతుంది. ఒక్కోసారి ప్రమాదవశాత్తు సాధకుడు శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు.
ఉదాహరణకు, ఒక పర్వతారోహకుడు భూమి మీద అత్యున్నత శిఖరమైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి అనిర్వచనీయమైన అనుభూతిని పొందినప్పటికీ అక్కడే ఉండిపోలేడు. తిరిగి ఎలా అయితే సాధారణ జనావాసంలోకి వచ్చి తన అనుభవాలను పంచుకుంటాడో, అలాగే చైతన్యవంతుడైన సాధకుడిలోని కుండలినీ శక్తి సహస్రారం నుండి తిరిగి మూలాధారం చేరినప్పుడు తన చైతన్యాన్ని సమాజ హితం కోసం సాధకుడు వినియోగిస్తాడు. ఒకసారి కుండలినీ శక్తి జాగృతమయ్యి సహస్రారం చేరితే అక్కడి నుండి మూలాధారం వరకు, మళ్ళీ మూలాధారం నుండి సహస్రారం వరకు తిరుగుతూనే ఉంటుంది. అయితే ఇట్టి స్థితి పొందుటకు కావలసిన సాధనను గురువు పర్యవేక్షణలో మాత్రమే చెయ్యాలి. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు ఇలా చెప్తున్నారు. కిరీటం వైరించం పరిహర పురః కైటభ భిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమేషు ఏతేషు ప్రసభం ఉపయాతస్య భవనం భవస్యాభిత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. అంటే, ఓ తల్లి, నీ భర్త పరమేశ్వరుడు అనూహ్యంగా నీ సన్నిధికి వచ్చినప్పుడు ఆసక్తితో నీవు ఉరుకున పోయి ఆయనను ఆహ్వానించేందుకు వెళ్ళినావు. అప్పుడు నీ పరిచారికలు నీకు ఇలా హెచ్చరిక చేస్తున్నారు. బ్రహ్మదేవుని కిరీటం తగలకుండా చూసుకో, విష్ణు కిరీటానికి అడ్డంగా పడిపోకు, ఇంద్రుని మకుటాన్ని తాకవద్దు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవి తగిలి నీ పాదాలు ఎక్కడ కందిపోతాయో అని వారి భయం. సాధకుడు కుండలినీ శక్తిని సహస్రారంలోని శివునితో చేర్చి ఐక్యం పొందే మార్గంలో కొన్ని సిద్ధులు అతనికి లభిస్తాయి. వీటినే బ్రహ్మ, విష్ణు మరియు ఇంద్రుని యొక్క కిరీటాలతో ఆదిశంకరుల వారు పోల్చారు. ఎలా అయితే అమ్మవారు శివుణ్ణి చూసి ఆసక్తితో పరుగువేసి అతనికి స్వాగతం పలుకుతుందో, అలాగే సాధకుడు ఈ సిద్ధులను పక్కన పెట్టి సహస్రారంలో శివశక్తుల ఐక్యస్థితికి చేరే ప్రయత్నం చెయ్యాలి. ఇలా ఈ వారం సమయాచారానికి ఉన్న మరో అర్థం చూశాం కదా. అలాగే ఎంతో ఆసక్తికరమైన కుండలినీ ప్రయాణం గురించి కూడా తెలుసుకున్నాము. వచ్చే భాగంలో బ్రహ్మ, విష్ణు మరియు రుద్ర గ్రంథుల గురించి చెప్పుకుంటూ గ్రంధి బేధనం జరిగినప్పుడు సాధకుడికి ఏమి జరుగుతుందో కూడా చూద్దాం.
చూశారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందితో ఈ సమాచారాన్ని పంచుకోవాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస.